నవ్వుతున్నాం కానీ మన ఇంట్లో వాళ్ళు చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు. నీ నోరు యేసు దగ్గర తెరవబడును కాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే సైతాను గాడే వచ్చాడు, ఆరు వేల దయ్యాలు పట్టినోడే వచ్చాడు. ఎవరి కాడికి? కానీ మన ఇంట్లో ఉండేవాళ్ళు మాత్రం అంతకాడికి ప్రమాదకరమైన వాళ్ళతో కాపురాలు చేస్తూ ఉన్నారు. ఇందాక వాడు చెప్పినట్టు నాకు దెయ్యంతో కాపురం చేసినట్టు ఇదే వద్దులే కోపడబాకండి. Praise the Lord. ఇప్పుడు నయమాను ఆడికొచ్చాడు తెలుసాక?
దేవుని దేవుని యొద్దకి, దేవుని యొద్దకి.
చెప్పు చెప్పు వచ్చి అయ్యగారు లోపల ఉంటే బయట నుంచి అని సైన్యాధిపతి కదా, బిల్డప్ ఎక్కువ కదా, ఫోన్ వస్తుంది యొక్క మాటతో ముగించుకున్నాం అంటాడు. ఏ పాస్టర్ గారిని బయటికి పిలవరా. సైన్యాధిపతి అక్క ఎవరిని పిలవాలి బయటికి చెప్పండి?
పాస్టర్ గారు బయటికి పిలువ.
పాస్టర్ గారిని బయటికి పిలవరా అంటే ఈ పాస్టర్ గారు ఏమన్నా అట్టాటి ఇట్టాడు అనుకున్నావా? జీవము కలిగిన దేవుని చేత ఏర్పాటు చేయబడిన సేవకుడు ఎలీషా.
హల్లే
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన బయటికి రాకుండా ఏం కావాలో, ఎందుకు వచ్చాడో కనుక్కోరా. నయమాను నయమాను ఎందుకు వచ్చాడో కనుక్కోరా గేహాజీ అంటే, ఆ నెమ్మది లేకుండా అల్లాడుతున్నాడంటే అది పొందుకోవాలని వచ్చాడంటే అదిగో ఆ నదిలోకి వెళ్ళి మునగమను, ఆ పొందుకుంటాడు చెప్తే, అరే రే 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 ఒక దేశానికి సైన్యాధిపతి చర్చి దగ్గరకు వస్తే పాస్టర్ గారు బయటికి రాడా? అసలు పాస్టర్ గారు ఎంత? పాస్టర్ గారు బిల్డప్ ఎంత? పది రూపాయలు ఎంత బతికేవాడు ఎంత?
పది రూపాయలు ఇస్తే.
నేను వచ్చారా? ఏ నీ పది రూపాయలతో బతకడానికి వచ్చిన వాళ్ళం కాదు మేము. ఒకడు అంటాడు పాస్టర్ బతకడానికి బైబిల్ పట్టుకున్నారా? బతకడానికి బైబిల్ పట్టుకున్న వాళ్ళం కాదు, బతికించడానికి బైబిల్ పట్టుకున్నవాడు సేవకుడు. హల్లెలూయా. నీ పదికి ఇరవైకి నీవు ఇచ్చే కానుకల కోసము ఆశించి సేవ చేస్తున్న వాళ్ళం కాదు.
హల్లెలూయా.
మీ కుటుంబాల నెమ్మది లేకుండా పాడైపోతుంటే నీకు డబ్బు ఇవ్వలేంది, నీ వెండి ఇవ్వలేంది, నీ బంగారం ఇవ్వలేంది, నీ పలుకుబడి ఇవ్వలేంది, నీ ఆస్తులు ఇవ్వలేంది, నీ రాజకీయ వ్యవస్థ నీకు ఇవ్వలేనిది ఇవ్వగలిగిన వాడు ఒకడున్నాడని, ఆయన పేరే నజరేయుడైన యేసు అని, ఆయన ద్వారా నీకు నెమ్మదినని ప్రకటించడానికి దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడే సేవకుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సేవకుడంత తేలికగా చూడొద్దు, సేవకుడంత లెక్క లేకుండా చూడొద్దు. ఈ రోజు మీ కుటుంబాలలో ఉన్న మీ పరిస్థితులను మార్చబడటం కోసమే దేవుడు ఏర్పాటు చేయబడ్డారు సేవకులు. బతకడానికి ఏంది? మిలిటరీలో సెలెక్ట్ అయ్యే బిఎస్ఎఫ్ జవాన్గా పోతంటే మా అమ్మ మా నాన్న అయ్యా ఒక్కగానొక్క కొడుకు ఎందుకయ్యా వద్దయ్యా. అప్పుడే కార్గిల్ యుద్ధం జరుగుతుంది పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు సంవత్సరంలో ఉద్యోగం వచ్చి పోతంటే అయ్యా ఒక్కగాని ఒక్కడు. అప్పుడే మా ఊరి దగ్గరలో ఒక సైనికుడు చనిపోయి బాడీ వస్తే మా అమ్మ మా నాన్న ఏడిస్తే ఏందమ్మా నేను పోతాను కొనతోకోకుండా అంటున్నా నేను. కాలుతొద్దులేయ్యా వద్దులేయ్యా ఉండయ్యా అంటే ప్రభు లేదు పట్టుకొని అక్కడ చాలా మంది కలిసి వాళ్ళు ఉండాలి కానయ్యా, ఇక్కడ నెమ్మది రాకుండా చాలా మంది చస్తున్నారు, వాళ్ళందరూ బతికేయడానికి పోలీస్ ఈ పోలీస్ అవుతుంది కానీ నన్ను చేసుకొచ్చాడు పెట్టాడు మమ్మల్ని.
బతకడం చేతగా కాదు. హల్లెలూయా. బ్రతికించడానికి స్థిరపరచబడ్డ నిలబడుతున్నామండి ఈరోజు. ఎందుకండి ఈ కేకలు? ఎందుకు ఈ చెమట మాకు? మీరెవరు, మేమెవరు? ఒకటే, మనం దేవుని ప్రజలము. మీకు దేవునికి మధ్య మిమ్మల్ని సిద్ధపరచడానికి ఏర్పాటు చేయబడిన వాళ్ళే దేవుని సేవకులు, సేవకురాళ్ళు అయినారు. కొట్టు చేతులతో
హల్లెలూయా.
పాస్టర్ గారు ఈ మాట చెబితే నయమానికంట కోపం వచ్చిందంట. ఎవరి మీద?
ఎలీషా.
పాస్టర్ గారి మీద. అయ్యగారికి ఏమొచ్చిందంట? అక్క మంచి మాట చెప్పాడా, చెడు మాట చెప్పాడా?
కోపం. మంచి మాట, మంచి మాటే,
మీరు అన్న అనండి అక్క కొద్దిగా. పాస్టర్ గారు మంచి చెప్పాడా, చెడు చెప్పాడా?
మంచే చెప్పాడు.
అందుకే పౌలు గారు కూడా అంటాడు, నిజమాడినందుకు నేను శత్రువునవుతున్నాను రా జనానికి అంటాడు. పాస్టర్ గారు ఆయన పౌలు గారు ఆయన నిజం చెబుతారంటే జనానికి ఏమవుతున్నాడంట?
చెడు.
అట్ట కాకుండా మొలక చెట్టు ఎక్కితే మాత్రం మంచి పాస్టర్ గారు. ములక్కాయలు కోసుకోవడానికి చాలా చెట్లు ఉండేలే. పరలోకానికి వెళ్ళటానికి మిమ్మల్ని సిద్ధపాటు చేయడానికే పడుతున్నాము ఈ ప్రయాస. కృప పొందుకుందుము గాక.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కోప్పడితే కార్యం జరగలేదక్క. ఈరోజు నా వైపు చూడండి, ఏ విషయంలో సేవకులు మీకు వర్తమానం అందిస్తుంటే మాటని కోప్పడుతున్నారు, దయచేసి ఆ మనస్సు మార్చుకుందాము గాక, ఆ బుద్ధి సరి చేసుకుందాము గాక. సేవకుడు నా మేలు కోసమే, సేవకుడు నా ఆశీర్వాదం కోసమే, సేవకుడికి నా మీద ప్రేమ ఉండి, దేవుడికి నా మీద ప్రేమ ఉండి, సేవకుడి ద్వారా నాతో మాట్లాడుతున్నా నా మనసు నీకు గ్రహింపుకు రాగలిగితే దేవుడు నీ కుటుంబాల్లో కార్యాలు చేస్తాడా? దేశ సైన్యాధిపతి వచ్చి కోప్పడి పాస్టర్ గారి మీద పోతుంటే కార్యం జరిగిందా? ఆమె ఆ పిల్లేంది, మేము నిన్న కాక మొన్న వచ్చి కార్యం పొందుకుంది, నేను పది సంవత్సరాల నుంచి పోతాను యేసు నా మా పాటను ఎట్లా కోపం ఎక్కువ కదా అక్క పాస్టర్ గారి మీద నీకు, అందుకే నీ కార్యం జరగట్లా. ఇప్పుడే నీ మనసు మారును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పక్కనోడు అన్నాడు, ఏం చెప్పాడు పాస్టర్ గారు, ఏమన్నాడు? నీళ్ళలో మునిగేవంటే దానికి అంత కోపం అంటాయా? నోరు మూసుకొని పాస్టర్ గారు చెప్పింది చెయ్యి అనగలే, అంతేనంటవా అన్నాడు. అంతే అన్నాడు. పోయి నీళ్ళల్లో ఏడు సార్లు మూడు సార్లు మునిగి లేచి అంటాడు, ఏందిరా మూడు సార్లు అయింది ఇంకా మారలేదంటే నీకు ఇంకా తొందర ఎక్కువ ఆవేశం లేక మునుగో ఇంకా ఆయన చెప్పింది ఇంక మూడు ఉంది అని ఏడు సార్లు మునిగి లెగిస్తేనట పసి పిల్లవాడులాగా తన చర్మస్థితి మార్చబడిందట. ఎవరు మాటింటే తన పరిస్థితి మారింది చెప్పు? సేవకుడు మాటింటే మారింది. ఎక్కడికొస్తే తన పరిస్థితి మారింది? మందిరానికనండి.
మందిరానికి.
వచ్చిన వాడు ఎవరు మాటింటే మారింది? ఈ రోజు మీకు నాలుగోదిగా నేను పూర్తిగా చెబుతున్నాను, నీకు నెమ్మది రావాలంటే ఒకటి నువ్వు మందిరానికి రావాలి, రెండు సేవకుడు చెప్పింది వినాలి, మూడు సేవకుడు చెప్పిన దాని ప్రకారం బ్రతకడానికి నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకోగలిగితే లేని నెమ్మదిని దేవుని వాక్యము దేవుని మందిరం ద్వారా నీకు ఇస్తాడా?
దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు ఈ భార్య భర్తలకి ఇద్దరికి ఏది నెమ్మది లేకుండా చేస్తుందో అది ఆ నీళ్ళలో కలిసిపోయింది. పసిపిల్లలాగా అయిపోయి ఇందాక కోపడుతున్నాడు, ఆవేశపడినాడు, ఇప్పుడు చర్చి దగ్గరకు వచ్చి అంటున్నాడు, అయ్యా ఎలీషా దైవజనుడా, ఇప్పుడు నేను సైన్యాధిపతిని కాదు, నీ దాసుడిని నీ మందిరం దగ్గరకు వచ్చాను, నన్ను ఆశీర్వదించయ్యా అని బోర్ల పడ్డాడంట మందిరం దగ్గర. ఆయన వచ్చి అంటాడు, పోయింది కదే దరిద్రం పోయిందిగా, ఇక నెమ్మది కలిగి పో అన్నాడు. చప్పట్ల కొట్ట. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా చెప్పండి అక్క, ఇప్పుడు ఉద్యోగానికి రోజు పోయి వస్తాడు, ఒకేలాగా వచ్చాడు. ఇప్పుడు మందిరానికి వచ్చి సేవకుడు మాటిని చెప్పినట్టు జీవించి ఇప్పుడు ఇంటికి పోతున్నాడు నయమాను. రోజులాగా పోతున్నాడా, కొత్తగా పోతున్నాడా?
కొత్తగా కొత్తగా పోతు
అనన్న కందరా మట్టరా, పాతగా పోతున్నాడా, కొత్తగా పోతున్నాడా?
కొత్తగా వెళ్తున్నాడు.
ఆ రోజు చూసే భర్తలాగా ఉంటాడా, కొత్తగా ఉంటాడా?
కొత్తగా వెళ్తున్నాడు. కొత్తగానే ఉన్నాడు.
ఏడకు రాబట్టి, ఎవరు మాటను బట్టి, ఎవరు చెప్పింది చేయబట్టి?
దేవుని సన్నిధి. భార్య
నీ ఇల్లు కూడా అలా మారాలనుకుంటున్నావా? నీ కొడుకు జీవితం కూడా అలా మారాలనుకుంటున్నావా? నీ తమ్ముడి జీవితం కూడా అలా మారాలనుకుంటున్నావా? మీ నాన్నగారి జీవితం అలా మారాలనుకుంటున్నావా? ఇదిగో మీకోసం ఏర్పాటు చేయబడిన మందిరం, ఇదిగో మీకోసం ఏర్పాటు చేయబడిన దైవజనులు మీ మధ్య ఉన్నారు. రావాల్సిన చోటుకు రాగలిగితే దేవుడు మీకు నెమ్మదిస్తాడు. రోజు అంత ఉద్యోగస్తుడు ఇంటికి వస్తుంటే వాకిట్లో నుంచొని ఎదురు చూసేది నయమాను భార్య. ఇప్పుడు మందిరం నుంచి వస్తున్నాడు, రోజుట్లాగా వాకిట్లో ఎదురు చూస్తుంది. కొత్తగా ఉన్నాడా, పాతగా ఉంటాడా?
కొత్తగా ఉన్నాడు.
రోజు చూసి ఏడుస్తా బాధపడుతూ లోపలికి పోయి తలుపేసుకుని మూల కూర్చొని ఏడ్చేది. ఇప్పుడు మందిరం నుంచి వస్తున్న భర్తను చూసి లోపలికి వెళ్ళిద్దా, లేకపోతే అక్కడే నుంచోనున్న ఆమె పరిగెత్తుకొని వచ్చి ఆటేసుకొని ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని దేవుని మహిమపరచుంటది. కొట్ట చాపట్ల. కూరగాయలు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలక్క?
మార్కెట్కి,
ట్యాబ్లెట్లు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలక్క?
షాప్, మెడికల్ షాప్కి,
వస్త్రాలు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలక్క?
బట్టల షాప్కి,
నెమ్మది కావాలి అంటే దేవుని మందిరానికి రావాలి.
దేవుని యొద్దకు, మందిరానికి.
కొట్టు చాపట్లో గట్టిగా, సాక్షి కాదు గట్టి కొట్టు చివరిగా. Praise the Lord.
హల్లెలూయా.
భూమి మీద ఒక మనిషికి నెమ్మదినిచ్చే స్థలం ఉందంటే ఒక్కటే, దేవుని మందిరము, దేవుని సేవకుడు జరుగుతున్న పరిచర్య.
ఆమేన్.
అందుకనే ఈ పూట మీకు నెమ్మది ఇవ్వాలని దేవుడు మాట్లాడతాడు. ఒకటి, దేవునికి అనుకూలంగా ఉంటే మీకు అందరూ నండక నేను ముగిస్తున్నాను.
నెమ్మది కలుగు చేస్తాడు. నెమ్మది దేవునికి.
ఎవరికి అనుకూలంగా ఉందా? రెండు, ఎవరి తోడు కలిగి ఉంటే నెమ్మది వస్తుంది?
మూడు, దేవుని వాక్యం ద్వారా నెమ్మది.
దేవుని వాక్యాన్ని
నాలుగు, దేవుని మందిరానికి వచ్చి సేవకుడు చెప్పిన మాట విని వినిన దాని ప్రకారం బ్రతికితే నెమ్మది వస్తుంది.
దేవుని స్నేహితానికి వస్తే. హల్లెలూయా.
ఈ కార్యాలు, ఈ పరిచర్యలు మనందరి జీవితంలో నూరంతులుగా జరిగి నెమ్మది పొందుకుని వెలుదుముగాక.
ఆమేన్.
ఈ కృప దేవుడు ఈ పరిచర్యకి మొదటి రోజు ప్రారంభించుండగా ఇచ్చునుగాక, కార్యము జరిగించునుగాక.
ఆమేన్. ఆమేన్.
దయచేసి అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం. కళ్ళు మూసుకొని ఒకసారి విన్న వాక్యాన్ని.